వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త అంబటి మురళీకృష్ణ మాట్లాడుతూ పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర అరాచక శక్తిగా మారారు. ధూళిపాల నరేంద్ర దోపిడీ చేస్తున్న అరాచకం తెలుగుదేశం గజెట్ పేపర్లపైన ఆంధ్రజ్యోతి, ఈనాడులోనే వస్తున్నాయి. అక్రమ మార్గంలో రైతులకు సంబంధించిన సంఘం డైరీని ధూళిపాల నరేంద్ర కొట్టి ఇష్టమొచ్చినట్లు నియోజకవర్గంలో గ్రావెల్ వేసి అమ్మేశారు. మన్నవ గ్రామంలో అక్రమంగా మట్టి తవ్వుతుంటే దాన్ని ప్రశ్నించినందుకు నాగమల్లేశ్వరరావు పైన ధూళిపాల నరేంద్ర హత్యాయత్నానికి పాల్పడ్డారని ఆరోపించారు.
మహానగరంలో మాయగాళ్లాగా నివాసాన్ని చింతలపూడి నుంచి గుంటూరుకు మార్చేశారు. గుంటూరులో ఏ బిల్డర్ని కూడా వీరు వదిలిపెట్టరు. కొంతమందికి ఇతను అనుకూలమైన ఆఫీసర్లు తొత్తులుగా పెట్టుకుని వారికి ఈ పేపర్ లేదు, వీరికి ఆ పేపర్ లేదు అని మహానగరంలో మోసగాళ్లాగా తయారయ్యారు. ఈ విషయాలు ఎంత దూరం వెళ్ళాయా అంటే తన సొంత శాసనసభ్యుడి, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలి భర్తను కూడా బెదిరించే స్థాయికి వెళ్ళిపోయాడు ఇతను. సో ఇతనికి గుంటూరు పట్టణంలో ఏంటి సంబంధం అని నేను అడుగుతా ఉన్నా. ఇతనికి చింతలపూడిలో ఉండేవాడు, చింతలపూడిలో ఆయనకి తల్లి కుటుంబం అంతా ఉంది. మరి ఎందుకు మూటమూలి సర్దుకున్నాడు? వస్తే గుంటూరులో ఇతనికి ఏం సంబంధం? గుంటూరులో అది అక్రమం ఇది అక్రమం అని అన్నాడు. గతంలో నా మీద కూడా అనేక విమర్శలు చేశాడు. నేనేదో అక్రమ కట్టడాలు కడుతున్నాను అన్నాడు. రైల్వే దగ్గరికి వెళ్ళి నేను అక్రమ కట్టడాలు కడుతున్నానని వారు కంప్లైంట్లు ఇచ్చారు, పెద్ద పెద్ద ఉత్తరాలు రాశారు. ఆ రైల్వే వారు నాకు ఒక పత్రం విడుదల చేశారు. ఏమయ్యా అంటే, in this connection with the above subject matter it is hereby informed that the competent authority principal chief engineer accorded post facto approval for the regularization of already